నిజం చెప్పులేసుకుని గడప దాటేలోపు అబద్ధం ఆరు ఊళ్ళు చుట్టేస్తుంది, చుట్టి వచ్చేస్తుంది. ఇది సామెత కాదు, నిజ జీవితమే. సోషల్ మీడియా యుగం ఇట్లానే ఉంటుంది. ఇప్పుడు పాజిటివ్ అన్నది సోషల్ మీడియాలో కుదరదు. వీడు మంచోడే అని జనాలలో నమ్మించడం కుదరదు. వీరు చెడ్డోడు అని నమ్మించడం చాలా సులభం. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి వ్యతిరేకత బయటికి కనిపించనటువంటి ఒక తీవ్రమైనటువంటి విలన్ ఉంటారు. అటువంటి విలన్లు సోషల్ మీడియా వేదికగా బాగా పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో రాబోయే రోజులలో మనకు రాబోయే అతిపెద్ద కష్టం ఏంటంటే కులతత్వం పెరగబోతుంది. అలాగే రెండవది మతతత్వం పెరగబోతుంది. ఇది భారతీయ విధానాన్ని దెబ్బతీసేటటువంటి ప్రయత్నం. మన భావితరాల వారు ఎలా బ్రతకాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో ఎవరైతే నిన్ను మతం మారమంటున్నారో, నీ మతం పనికిరాదంటున్నారో వారిపై నీవేమీ మాట్లాడవు, మాట్లాడమని చెప్పం. కానీ కనీసం నీవు మాట్లాడుతున్నది తప్పు అని చెప్పకపోతే చివరికి నీ ధర్మాన్నే దూషిస్తూ ఉంటే, నీ ధర్మాన్ని తప్పని చెబుతూ ఉంటే, నిన్ను ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటే, సినిమాల నుంచి సోషల్ మీడియా వరకు అణు అణువున నీవు ఇంట్లో నిత్యం పూజించే దేవుణ్ణి, నీవు ప్రతిరోజు భక్తిగా కొలిచే దేవుణ్ణి, నీ ధర్మాన్ని నీవు రోజు ప్రసాదంగా భావించి స్వీకరించే వాటిని, ఇలా అన్నింటినీ అబాసుపాలు చేస్తుంటే, హేళనగా మాట్లాడుతుంటే ఇది కామనే అనుకుంటున్నావు. దీని ఇంపాక్టు రేపు రాబోయే రోజులలో నీ పట్ల, నీ కుటుంబానికే ఆ దైవం పట్ల, ఆ ధర్మం పట్ల నమ్మకం పోతుంది, నమ్మకం లేదు. అవతల వారు వాళ్ళ ధర్మం పట్ల బాధ్యతగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ధర్మం మీద చిన్న వ్యతిరేకత వస్తే వెంటనే స్పందిస్తున్నారు, తప్పు అంటున్నారు. కానీ నీ ధర్మాన్ని ఎంత వెటకారం చేసినా, నీ దైవాన్ని ఎంత కామెడీ చేసినా నీవు సైలెంట్గా ఉంటున్నావు. ఈ పర్యవసానం నీ ఇంట్లో నీ ధర్మం మీద నమ్మకం లేకపోతే అవతలి ధర్మం మీద నమ్మకం కలుగుతుంది కదా. ఇది ఫాస్ట్ యుగం. రాబోయే తరాల వారికి ఇది చాలా పెద్ద దెబ్బ కొట్టబోతుంది. ఇక రెండవది, ఇంకా కులతత్వం మళ్ళీ దేశవ్యాప్తంగా రగిలించే ప్రయత్నాలు జరుగుతున్నాయి, సృష్టించే ప్రయత్నం ప్రారంభమైంది. అమెరికాలో కూర్చొని డబ్బులు పంచగలిగినటువంటి సోరోస్ ఇచ్చేటటువంటి డబ్బుకు కక్కుర్తి పడుతూ సోషల్ మీడియా ప్లాట్ఫారాల మీద రెచ్చిపోతున్నారు. రెచ్చిపోయి రెచ్చగొట్టేటటువంటి శక్తులు ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, వేలు కాదు, లక్షల్లో ఉన్నారు. లక్షల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, కనబడుతున్నాయి. ఇదే సందర్భంగా జాతీయవాదం మాట్లాడినా, పాజిటివ్గా మాట్లాడినా, ధర్మం గురించి మాట్లాడినా అడ్డుకునే ప్రయత్నం చేస్తే చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు పెరిగిపోతున్నారు, లక్షల్లో ఉన్నారు. దానికి తగ్గట్టుగా మార్గాలు తయారవుతున్నాయి.
వీటి ఇంపాక్ట్ భారతీయ సమాజం మీద పడబోతుంది. ఇది మనకు టేక్ it easy అయిపోయింది, సాధారణమైపోయింది. సేఫ్గా ఉన్నంత వరకు నో ప్రాబ్లం, కానీ నీ సేఫ్టీకి అతిపెద్ద కష్టాన్ని తెచ్చి పెట్టేటటువంటి కుట్ర జరగబోతుంది. ఆ తర్వాత చేతనైతే మతం మారు, లేకుంటే గనుక లేకుంటే గనుక అనుభవించు అనేటటువంటి పరిస్థితికి నిన్ను తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం జరగబోతుంది. అత్యంత ప్రమాదకరమైనటువంటి దశ వైపు మనల్ని తీసుకుపోతుంది. అందుకే మేలుకోవాలి.